అరటిపండు చాలా స్పెషల్. ఇదిగోండి, తీసుకోండి. ఇన్సూరెన్స్ ఉంది కదా, తీసుకోండి. Thank you. Naresh గారు, నేంద్రపഴం നിങ്ങൾക്കറിയില്ലേ? പിന്നെ നേന്ത്രപ്പഴം പറഞ്ഞാൽ എന്താണ് പറയണത് ചേട്ടാ? నరేష్ ചേട്ടാ, ആ വിമല രാമൻ ഒരു പഴം എടുത്തോളൂ. കാമന ഒരു പഴം എടുത്തോളൂ, പിടിച്ചോളൂ. യാ, ఒక క్వశ్చన్ యుక్తి. రీసెంట్గా మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి OG cinema super duper hit. అందులో ఓమీ క్యారెక్టర్ ఇమ్రాన్ హష్మీతో మీరు సినిమా చేశారు, లుటుగయే. Just want to ask how the experience working with Omi, Emraan Hashmi, Omi.
He's an amazing person, very humble. He's a gentleman, and I was starstruck, obviously, on the first day <laughs> when I was working with him. But yes, it was lovely. <laughs>
Thank you. ఉడకబెట్టిన అరటిపండు ఎలా ఉంది?
అంతగా ఉడకలే ఇది.
ఇది రాజీవ్ కనకాలకి అస్సలు ఇష్టం లేదు, అందుకనే నేను ఈరోజు స్పెషల్ అట్రాక్షన్గా ఇక్కడికి తీసుకొచ్చాను మీ అందరికీ.
పగ తీర్చుకోవట్లేదని మా మీద పగ తీర్చుకుంటే ఎలా?
ఒక పగ గురించి అడుగుదాం అనుకుంటున్నాను. మీకు ఈ గర్ల్ ఫ్రెండ్ని చూస్తే కాళ్ళు వణుకుతాయి అని చెప్పారు. అది ఇప్పుడు పెళ్ళైపోయిన తర్వాత కూడా మీకు ఎప్పుడైనా కాళ్ళు వణుకుతున్నాయా రియల్ లైఫ్లో?
లేదు, ఇప్పుడు కొంచెం స్టాండర్డ్గా ఉన్నాయి, వనకట్లేదు. పెళ్ళైన తర్వాత వనకట్లేదు,
పెళ్ళైన తర్వాత అసలు ఒక్కసారి కూడా మీకు భయం అనేది లేదు?
అసలు భయం లేదు పెళ్ళైన తర్వాత. I'm happy.
Naresh గారు, మీకు ఎప్పుడు భయం వేస్తుంది?
సుమగారు ఇలాంటి క్వశ్చన్లు అడిగితే భయం వేస్తుంది. నేను భయాలన్నీ దాటి వచ్చిన వీరుణ్ణి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఎన్నిసార్లన్నా ధైర్యాన్ని తెచ్చుకొని ముందుకెళ్ళేవాడిని నేను. ఎస్,
సార్, ఇదే స్పిరిట్తో మీరు ఒకసారి మాకు యూత్, నాలాంటి యూత్కి మీరు లవ్ టిప్స్ ఇవ్వాలి. Love tips.
Love అనేది టిప్పు మాత్రమేనమ్మా, అసలు షిప్ తర్వాత మొదలవుతుంది. అలాంటి షిప్పులు ములుగుతుంటాయి, తేలుగుతుంటాయి. దాన్ని దాటి వచ్చినోడే K-Ramp.
అలాగే లాస్ట్ క్వశ్చన్ సార్, ఎవడు కొడితే దిమ్మ తిరిగి, అదే డైలాగ్ అక్కడ మీరు ట్రైలర్ లాంచ్లో చెప్పారు, ఇప్పుడు కూడా ఒక మంచి డైలాగ్ ఏదైనా మా వెయిటింగ్ కదా యూత్, స్టేజ్ మీద చెప్తారా? స్టేజ్ మీద, ఓకే, స్టేజ్ మీద కమింగ్ అప్, నరేష్ గారి డైలాగులు కమింగ్ అప్. అలాగే యుక్తి, మీరు మార్కో సినిమా కూడా చేశారు మలయాళంలో, നന്നായി యాక్ట్ ചെയ്തിട്ടോ, വളരെ നന്നായിട്ടായിരുന്നു എൻ്റെ ഗുരുവായൂരപ്പ. అయితే అట్లా మార్కో లాంటి ఒక మంచి వైలెంట్ పర్ఫార్మెన్స్ మన కిరణ్ గారికి ఎలా ఉంటుందంటారు?
I think Kiran is an amazing actor. He's very passionate about his work, and I think he will do a very good violent film if he wants to. Very good action he can do. There's a little bit of action in our film also, but yeah, there's a lot of potential in that zone also.
Kiran గారు, Kiran Abbavaram గారు, మీకు దేవుడు వచ్చి వరం ఇస్తాను అంటే మీరేం అడుగుతారు?
ఇదిగో మీరందరూ చూపించేంత ప్రేమ ఇలాగే ఎప్పటికీ కొనసాగాలని కోరుకుంటాను.
ఒక్కసారి Kiran Abbavaram గారి గురించి మనం ఏమనుకుంటున్నాము ఆ వీడియో ప్లే చేయండి ఒకసారి. వీడియో ప్లే ప్లీజ్, తొందరగా ప్లే చేయాలి. పీసీఆర్లో ఎవరున్నారు? ఆరే వెళ్ళదోడే చేట
మన ఇండస్ట్రీకి పెద్ద వరం Kiran Abbavaram గారికి వెరీ వెరీ హార్టీ welcome.
అది ఆ వాయిస్ ఎవరో కానీ వెరీ బ్యాడ్ వెనకాల.
మన ఇండస్ట్రీకి పెద్ద వరం Kiran Abbavaram గారికి వెరీ వెరీ హార్టీ welcome. కా సినిమాతో అసలు ఆల్ ఇండియా రికార్డ్స్ ని పాన్ ఇండియా స్టార్ గా Kiran, yes, your film Kaa was a super successful movie. What a comeback film. Hearty congratulations. మీరు చేసేటువంటి నెక్స్ట్ సినిమాలకి మీకు కూడా ఆల్ the best తెలియజెప్తూ ఉన్నాము.
మా సిస్టర్ ఈరోజు వేరే ప్రీ రిలీజ్, దీపావళి కదా, చాలా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి, అక్కడ పంపించా. అయితే నేను ఇంకొక క్వశ్చన్ కూడా అడగాలనుకుంటున్నాను మిమ్మల్ని. ఈ మలయాళం అమ్మాయిని పడేయడానికి మీరు మలయాళం నేర్చుకున్నారు కదా, కొంచెం కొంచెం కొన్ని వర్డ్స్ చెప్తా మలయాళం, తెలుగులో చెప్పండి. అరే మైక్ ఇవ్వండి రా, ఇద్దరికి ఇవ్వండి, నరేష్ గారికి కూడా ఇవ్వండి ఒక మైక్. మన దగ్గర అర డజన్ మైక్లు ఉన్నాయి కదా బేగం బజార్లో కొన్నవి. ఓకే సార్, ఫస్ట్ సంసారికణం.
సంసారం బాగా చేయండి నేను, అంతే కదా.
కాదు సార్, నరేష్ గారు చెప్పండి సంసారికణం.
అర్థమైందా? అర్థమైందా అండి?
అర్థమైంది కాదు, రాంగ్ ఆన్సర్. ఇంకొక అరటిపండు వస్తుంది మీకు కరెక్ట్గా చెప్తే.
వద్దు దాన్ని. సంసారం
సంసారిక్కడమా?
సంసారికణం.
ఒక్కటి చెప్తున్నానమ్మా, అమ్మాయిల్ని పడేయడానికి మలయాళమే మాట్లాడక్కర్లేదు. కొన్ని పట్లు ఉన్నాయి, ఆ పట్లు ఉంటే ఎవరైనా పడేయచ్చు.
మీ దగ్గర చాలా పట్లున్నాయి.
ఇప్పుడు మళ్ళీ నేను జనరల్గా K-Ramp గురించి చెప్తున్నా.
ఓకే, నెక్స్ట్ పదం దేశ్యం. దేశ్యం.
దేశ్యం
ఏ సంసారికణం మాట్లాడండి, అది సంసారికణం, మాట్లాడాలి మాట్లాడాలి.
మాట్లాడండి. అవును, సంసారం అవును.
విమలారామన్ చెప్తుంది దేశ్యం.
దేశ్యం, హేట్రెడ్, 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 యాంగర్, కోపం, యాంగర్ కదా.
మీనింగ్ ఆఫ్ దేశ్యం హేట్రెడా, కోపమా? కరెక్ట్ కరెక్ట్, Very good. ఏయ్ మేడంకి రెండు అరటి పండ్లు ఇవ్వు. ఓకే, నెక్స్ట్ వర్డ్ అచ్చమ్మ. అచ్చమ్మ.
అచ్చమ్మ.
భయమా?
భయమా?
Achama
పిన్నమ్మ,
కొంచెం దగ్గరగా వచ్చారు మీరు.
పెద్దమ్మ, పెద్దమ్మ, అత్త, నానమ్మ.
కాదు, నాన్నమ్మ, నాన్నమ్మ.
Okay okay okay,
last word, last word నల్ల కుట్టి.
చాలా మంచి అమ్మాయి.
ఓ, ఈ వర్డ్ మీకు బాగా తెలుసు ఎలా?
నాకంటే ముందు కిరణ్ చెప్పాడు, అక్కడ అడగ.
కిరణ్ గారు మలయాళంలో నరేష్ గారి గురించి ఒక లైన్ చెప్పండి.
నల్ల నల్ల కుట్టాను, నల్ల కుట్టాను,
కుట్టెన్, నల్ల కుట్టెన్. యుక్తి గురించి నల్ల కుట్టి.
నల్ల కుట్టి.
ఓ super super. ఇప్పుడు స్టేజ్ మీదకి కామ్నా జెఠ్మలాని గారు, విమలారామన్ గారు ఇద్దరు ఒకసారి రావాలి స్టేజ్ మీదకి, ప్లీజ్ రండి. ఇద్దరిని మనం చాలా సినిమాల్లో చూసాం. విమలారామన్ గారిని గాయంలో చూసాం.